అందరికీ నమస్కారం. ఈరోజు పద్దెనిమిదవ సంవత్సరాలు పూర్తి చేసుకుని పంతొమ్మిదవ సంవత్సరంలో అడుగిడుతున్నటువంటి వందే మాతరం ఫౌండేషన్ ప్రతిభా పురస్కార్, ఎవరైతే విద్యార్థులు వారి యొక్క ప్రతిభను పదవ తరగతిలో చూపించి మరి జిల్లాలో మొదటి స్థానంలో నిలబడినటువంటి వారికి సత్కారం చేయడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. మరి ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వందే మాతరం ఫౌండేషన్కి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఆ సంస్థను ప్రారంభించినటువంటి వ్యవస్థాపకులు రవీంద్ర గారికి, అలాగే ఆ సంస్థను ముందుకు తీసుకెళ్తున్నటువంటి కార్యదర్శి మాధవరెడ్డి గారికి, మరి ఆ సంస్థకి ఒక భీష్మ పితామహుల్ లాంటి వారు నర్సిరెడ్డి గారికి, అలాగే ఆ సంస్థకు నిరంతరం వెన్నంటి ఉండి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి జగన్, శ్రీపతి రెడ్డి, ఇలా ఇంకెందరో కార్యకర్తలు ఈ కార్యక్రమాలను ముందుకు నడిపిస్తున్నారు. వికాస్, అనిల్, ఇలా చాలామంది కార్యకర్తలు ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ వారందరికీ పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రతిభా పురస్కార్ అనేటువంటి సత్కారాలు మళ్ళీ పునఃప్రారంభించబడడం అనేది చాలా సంతోషంగా అనిపించింది. ఇది కొన్ని సంవత్సరాలుగా కొన్ని కారణాల చేత అది మనము కరోనా రావడం వల్ల అట్లా కొంచెం మనకి మధ్యలో గ్యాప్ వచ్చింది. మళ్ళీ తిరిగి దీన్ని పునఃప్రారంభించడం అనేది చాలా సంతోషం. ఇప్పుడు ముఖ్యంగా నూతన ప్రభుత్వం ఏర్పడింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు కూడా వస్తానని మాట ఇవ్వటం, పిల్లలతో ముఖాముఖి వారు వారు ఒప్పుకోవటం, మరి ఇదంతా చాలా శుభ పరిణామం. ప్రతిభా పురస్కార్ గతంలో జరిగినప్పటికీ ముఖ్యమంత్రి గారు రావడం ఈ కార్యక్రమానికి ఇదే మొదటిసారి. మరి వారు వచ్చి పిల్లలతో గనక వారి యొక్క సమయాన్ని వెచ్చిస్తే తప్పనిసరిగా ఆల్రెడీ వీళ్ళు ముందంజలో ఉన్నటువంటి పిల్లలు, వీరికి ఆ స్ఫూర్తి చాలా గొప్పగా పనిచేస్తుంది. భవిష్యత్తులో వారి యొక్క చదువుకు కానివ్వండి, వారి యొక్క క్యారెక్టర్కి కానివ్వండి, వ్యక్తిత్వ నిర్మాణంలో వీరందరి పాత్ర తప్పకుండా ఉంటుంది. మరి ఇలాంటి ఒక మంచి సమాజ నిర్మాణ కార్యక్రమం చేపడుతున్న వందే మాతరం ఫౌండేషన్కి మరొకసారి నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమం ద్వారా పిల్లలు ఎవరైతే అంటే వారు ఎంతో కష్టపడితే కానీ జిల్లాలో ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని చేరుకోలేకపోతారు. దాని వెనకాల ఉపాధ్యాయుల కృషి ఉంటుంది, తల్లిదండ్రుల కృషి ఉంటుంది, మరి మిగతా సమాజం యొక్క భాగస్వామ్యం కూడా అందులో ఉంటుంది. అలాంటి విద్యార్థులను మనము ఒక గౌరవ భావంతో తీసుకొని వచ్చి ఒక రాష్ట్రానికి కేంద్రమైనటువంటి హైదరాబాద్ లాంటి ఒక గొప్ప స్థలంలో రవీంద్ర భారతిలో వారికి సత్కారం చేయడం అనేది వారి జీవితంలో వారు మర్చిపోలేనటువంటి సంఘటనే కాదు, వారికి చాలా ప్రోత్సాహం, అంటే భవిష్యత్తులో వారు చేయబోయే కార్యక్రమాలకి ఇది ఒక మా ప్రోత్సాహంగా ఉంటుంది. మరి తప్పనిసరిగా ఈ పెద్దవాళ్ళు ఇచ్చేటువంటి బ్లెస్సింగ్స్ ఆ పిల్లల జీవితంలో మంచి ప్రభావాన్ని చూపిస్తుందని నేను అనుకుంటూ ఉన్నాను. మరి Council for Green Revolution fourteen years అయింది స్టార్ట్ చేసి, ఫిఫ్టీన్త్ ఇయర్లోకి మేము అడుగు పెట్టాము. మరి వందే మాతరం ఫౌండేషన్, సిజిఆర్ అనేది వేరువేరుగా ఆర్గనైజేషన్స్ పేర్లు వేరైనప్పటికీ మా యొక్క కార్యక్రమాలు వారికి అవసరమైనప్పుడు మేము, మాకు అవసరమైనప్పుడు వారు ఎంతో కలిసి మెలిసి మేము కార్యక్రమాలను ఈ సమాజ హితం కోసం ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా సిజేఆర్ అండ్ వందే మాతరం రిలేషన్ ఇలాగే కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాను. ఈ ప్రతిభా పురస్కార్ కార్యక్రమం మళ్ళీ ఆటంకాలు రాకుండా ఇది ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి నేను ఎవరైతే ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, వారి యొక్క తల్లిదండ్రులకు, మరి వారికి అంత గొప్ప విద్యను అందించినటువంటి వారి గురువులకు, వారిని గుర్తించి గౌరవిస్తున్నటువంటి వందే మాతరం ఫౌండేషన్కి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.